ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి కిడ్నీ క్యాన్సర్. సో క్యాన్సర్స్లో చాలా వేస్ ఉంటాయి. సో కిడ్నీ క్యాన్సర్ అంటే ఏంటి, సో దానికి సంబంధించిన వివరాల గురించి తెలుసుకుందాం. దానికి సంబంధించిన డాక్టర్ శ్రీహర్ష గారు మన పక్కనే ఉన్నారు, urologist, KIMS hospital, Begumpet. Hi sir.
Hello madam.
Sir, kidney cancer అంటే ఏంటి? అంటే క్యాన్సర్స్లో చాలా ఉన్నాయి. సో కిడ్నీ క్యాన్సర్ అనేది ఎలా గుర్తించాలి?
ఇప్పుడు కిడ్నీలో క్యాన్సర్ అనేది చాలా కామన్ క్యాన్సర్ అది. అంటే breast cancer, lung cancer, cervical cancer లాగా కిడ్నీలో కూడా క్యాన్సర్ రావచ్చు. సో ఈ పేషెంట్స్ మా దగ్గరికి ఆడవాళ్ళు రావచ్చు, మగవాళ్ళు రావచ్చు. ఇది ఆడవాళ్ళనే వస్తుంది, మగవాళ్ళని వస్తుంది ఏం లేదనమాట. వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు చాలామంది పేషెంట్స్కి సిమ్టమ్స్ ఏమీ ఉండవు. వాళ్ళు ఏదో కారణం వల్ల అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోవడం వల్ల, సిటీ స్కాన్ చేయించుకోవడం వల్ల బయటపడుతుంటాయి. సో ఇన్సిడెంటల్గా మనకు కనపడే క్యాన్సర్సే కిడ్నీలో క్యాన్సర్స్ ఎక్కువ. అది కాకుండా చాలా పెద్ద పెద్ద క్యాన్సర్స్తో కనుక వాళ్ళు ఉంటే, అంటే ఆల్మోస్ట్ కిడ్నీ మొత్తం ఆక్యుపై అయిపోయింది, చాలా పెద్ద ట్యూమర్ ఉంది అనుకుంటే కనుక వాళ్ళు యూరిన్లో బ్లడ్తో మన దగ్గరకు వస్తారు. అంటే యూరిన్లో బ్లడ్ పడుతుంది అని కనుక ఒక 45-50 ఏళ్ళ పైబడిన వ్యక్తి కనుక మన దగ్గరకు వస్తే మనం ఆలోచించాల్సింది క్యాన్సర్ గురించి. ముఖ్యంగా క్యాన్సర్లో కనుక యూరిన్లో బ్లడ్ పడుతుందంటే ఆ పేషెంట్స్కి వేరే సిమ్టమ్స్ ఇంకేమీ ఉండవు. ఎందుకంటే మనకి యూరిన్లో బ్లడ్ రావడానికి స్టోన్స్ కారణమే, ఇన్ఫెక్షన్స్ కారణమే, అండ్ క్యాన్సర్స్ కూడా కారణమే. బట్ స్టోన్స్ వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల కనుక యూరిన్లో బ్లడ్ వస్తే ఆ పేషెంట్స్కి యూరిన్లో బ్లడ్తో పాటు నొప్పి, మంట, జ్వరం లాంటివి కూడా వస్తుంటాయి. బట్ క్యాన్సర్లో కనుక యూరిన్లో బ్లడ్తో కనుక సమస్యతో మన దగ్గరకు వస్తే ఆ పేషెంట్స్కి వేరే సమస్యలు ఏమీ ఉండవు. అంటే జ్వరం లాంటిది, నొప్పి లాంటిది, యూరిన్లో మంట లాంటివి ఏమీ ఉండవు. సో ఇన్సిడెంటల్గా కనపడే క్యాన్సర్స్ చాలా ఎక్కువగా ఉంటే యూరిన్లో బ్లడ్తో పాటు రావడం అనేది ఇంకొక రకమైన ప్రజెంటేషన్ మనకి. అది కాకుండా కొంతమంది చాలా పెద్ద క్యాన్సర్స్తోని, అంటే ఆల్మోస్ట్ కిడ్నీ మొత్తం ఆక్యుపై అయిపోవడం, అది ఇతరత్ర భాగాలకు కూడా స్ప్రెడ్ అయిపోవడం, అలాంటి కండిషన్లో ఉన్న వాళ్ళు బాగా బరువు తగ్గిపోవడం, ఆకలి వేయకపోవడం, అండ్ చాలా వీక్గా రావడం, బ్లడ్ బాగా తక్కువ ఉండడం, వాళ్ళకి అనీమియా అంటాం మనం, ఇలాంటి వాటితో కూడా వస్తుంటారు అనమాట. సో మోస్ట్ కామన్గా మనకు కనపడేది ఇన్సిడెంటల్గా కనపడే క్యాన్సర్స్. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి యూరిన్లో బ్లడ్ కనపడడం. ఇక పూర్తిగా స్ప్రెడ్ అయిపోయి చేయి దాటిపోయిన పరిస్థితిలో వచ్చిన పేషెంట్స్ మాత్రం బాగా వెయిట్ లాస్ అయిపోయి చాలా సన్నగా, ఆకలి లేకుండా ఇక చివరి కండిషన్లో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు అన్నమాట మా దగ్గరికి.
సో మనకి ఇది కిడ్నీ క్యాన్సర్ అని మనం గుర్తించడానికి ఎట్లా గుర్తించాలి దాన్ని?
So first of all patient చెప్పిన హిస్టరీ ప్రకారం మనకు అనుమానం వస్తుంది. అంటే 45-50 ఏళ్ళు దాటిన పై వ్యక్తి, అంటే ఈ లోపు వయసు వాళ్ళకు కూడా ఈ కిడ్నీ క్యాన్సర్స్ రావచ్చు. బట్ ఇన్సిడెన్స్ ఆ తర్వాతే ఉంటుంది. అది కాకుండా బాగా స్మోకింగ్ చేసే వ్యక్తి, ఎలాంటి నొప్పి, మంట లాంటివి ఏమీ లేకుండా యూరిన్లో బ్లడ్ పడుతుంది అనుకునే వ్యక్తి కనుక మన దగ్గరకు వస్తే ఫస్ట్ మనం చేయాల్సిన స్కాన్ అల్ట్రాసౌండ్ స్కాన్. అల్ట్రాసౌండ్ అబ్డమెన్లో మనకి సుమారుగా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే పేషెంట్కి ఏ సైడ్ కిడ్నీలో మనకి ట్యూమర్ ఉంది, దాని సైజ్ ఎంత, దాని లొకేషన్ ఏంటి, దాంతో పాటు పక్కన ఇంకేమైనా అబ్డమెన్లో వేరే భాగాలకి ఏమైనా స్ప్రెడ్ అయ్యి ఉందా, దాని తాలూకు మనకి వేరే చిహ్నాలు ఇంకేమైనా కనపడుతున్నాయా, ఆ తెలుస్తుంది. అది కాకుండా మనం పేషెంట్ ఎగ్జామిన్ చేస్తాం. ఎగ్జామినేషన్లో దాని తగ్గట్టుగా మా ఫైండింగ్స్ మాకు ఉంటాయి. అవన్నీ చూసుకొని ఒకవేళ అల్ట్రాసౌండ్ స్కాన్లో కనుక ఒక ట్యూమర్ బయటపడితే నెక్స్ట్ మేము చేయించాల్సింది ఒక సిటీ స్కాన్. సిటీ స్కాన్ చెస్ట్ది చేయించాలి, అబ్డమెన్ చేయించాలి. ఎందుకంటే కిడ్నీ క్యాన్సర్లో సైజ్తో సంబంధం లేకుండా కూడా ఒక్కోసారి లంగ్స్కి స్ప్రెడ్ అయిపోవచ్చు. సో లంగ్స్లో ఆల్రెడీ ఏమైనా స్ప్రెడ్ అయిపోయినాయా, ఆర్ అబ్డమెన్లో మాత్రం కిడ్నీకి మాత్రమే కన్ఫైన్ అయి ఉందా అనే విషయం మనకు తెలుస్తుంది. దీని తర్వాత పేషెంట్కి రొటీన్ బ్లడ్ వర్క్ అంతా చేసి పేషెంట్ ఫిట్నెస్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం.
సో ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది ఇప్పుడు చిన్న వాళ్ళకి రావచ్చు, పెద్దవాళ్ళకి రావచ్చు. లైక్ ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, లైక్ బీపీ, షుగర్ ఇట్లా ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి, అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వస్తాయి. ఇది మోస్ట్ ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే
క్యాన్సర్ అంటారు? ఓకే, సో 45-50 ఏళ్ల వయసు పైబడిన ఆడ కానీ మగ కానీ, బాగా లావు ఉన్న వాళ్ళు కానీ, స్మోకింగ్ చేసేవాళ్ళు కానీ, ఆల్రెడీ ఫ్యామిలీలో కిడ్నీ క్యాన్సర్ యొక్క హిస్టరీ ఉన్నవాళ్ళు కానీ, ఇలాంటి పేషెంట్స్లో మనకి కిడ్నీ క్యాన్సర్స్ కనపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ కిడ్నీ క్యాన్సర్ కూడా రెండు రకాలు ఉంటాయి బ్రాడ్గా చూసుకుంటే. ఒకటి కిడ్నీ యొక్క పారెన్కైమాలో అంటే కిడ్నీ యొక్క మాంసంలో వచ్చే క్యాన్సర్ అయితే, ఇంకోటి కిడ్నీ నుంచి యూరిన్ తయారయ్యే సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టంలో తయారయ్యే క్యాన్సర్స్ ఇంకోలాగా ఉంటాయి. వాటిని మనం యూరోథీలియల్ క్యాన్సర్స్ అంటాం. అంటే రీనల్ సెల్ కార్సినోమా ఆర్సీసీ వేరు, యూరోథీలియల్ కార్సినోమాస్ వేరు. ఈ రెండు మనకి కిడ్నీలోనే కనపడతాయి. అంటే పేషెంట్కి మనం కౌన్సిల్ చేసేటప్పుడు రఫ్గా కిడ్నీ క్యాన్సర్ అని చెప్తాం మనం. సో ఎవరికైతే యూరిన్ తయారయ్యే వ్యవస్థలో కిడ్నీ తయారవుతుందో, క్యాన్సర్ తయారవుతుందో వాళ్ళకు ఒక పెక్యులర్ హిస్టరీ ఉంటుంది. పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి, డై ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి, తర్వాత వీళ్ళు కూడా కొంత ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి, వాళ్ళకు కూడా మనకి క్యాన్సర్స్ కనపడుతూ ఉంటాయి. అంటే ఒక వయసు దాటిన తర్వాత, 45-50 ఏళ్ళ వయసు దాటిన తర్వాత ఈ రిస్క్ ఫ్యాక్టర్స్తో ఉన్న పేషెంట్, ఇది క్రానిక్ స్మోకర్ కానీ, బాగా ఒబేసిటీ ఉన్నవాళ్ళు కానీ, ఫ్యామిలీలో ఆల్రెడీ క్యాన్సర్ హిస్టరీ ఉన్నవాళ్ళు, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కావచ్చు, ఇంకేదైనా క్యాన్సర్ కావచ్చు, యూట్రస్ క్యాన్సర్లు కావచ్చు, అలాంటి హిస్టరీ కనుక ఫ్యామిలీలో ఉంటే వాళ్ళకు కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కాకుండా పెట్రోకెమికల్ ఇండస్ట్రీలో పనిచేసే పేషెంట్స్, డై ఇండస్ట్రీస్లో పనిచేసే పేషెంట్స్, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు కనుక మన దగ్గరికి వస్తే వీళ్ళకి ముఖ్యంగా కిడ్నీ క్యాన్సర్ ఉందనే అనుమానం మనకు ఫస్ట్ వస్తుంది. సో ఈ పాపులేషన్ కాకుండా కూడా చిన్న చిన్న పిల్లల్లో కూడా కిడ్నీ క్యాన్సర్ రావచ్చు. అంటే 2 ఏళ్ల పిల్లలు, 3 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ల పిల్లలు కూడా కిడ్నీ క్యాన్సర్ రావచ్చు. దాని కారణం వేరే అయి ఉండొచ్చు. వాళ్ళు పాపం స్వతహాగానే ఏదో కిడ్నీ క్యాన్సర్కి కారకమైన జన్యు పదార్థంతో పుడతారు. సో ఆ ట్యూమర్స్ వేరే ఉంటాయి, బట్ వాళ్ళకు కూడా కిడ్నీలో క్యాన్సర్స్ రావచ్చు. బట్ చూసుకుంటే కనుక మోస్ట్లీ మన కిడ్నీ క్యాన్సర్స్ కనపడే ఏజ్ గ్రూప్ మాత్రం 45-50 తర్వాతే.
సో అంటే పేరెంట్స్కి ఉంటే పిల్లలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందంటారు?
ఆ అవకాశం ఉంటుంది. ఫెమిలియల్ క్యాన్సర్స్ కూడా ఉంటాయి, ఫ్యామిలీ ప్రకారంగా కూడా వచ్చే క్యాన్సర్స్ కొన్ని ఉంటాయి కిడ్నీలో.
ఓకే, మరి ఇప్పుడు క్యాన్సర్ని నివారించడానికి దాన్ని ఏ పద్ధతిలో తీసుకోవాల్సి ఉంటుంది జాగ్రత్తలు?
మోస్ట్లీ చూడండి, ప్రతి క్యాన్సర్కి అప్లికబుల్గా ఉండే సలహాలే మనం ఇక్కడ కూడా చెప్తాం. ప్రతి క్యాన్సర్కి ఏదో కారణం ఖచ్చితంగా ఉండాలని గ్యారంటీ లేదు. ఒక 40-50% పేషెంట్స్కి ఏదో కారణం ఉంటే మిగతా వాళ్ళకి కారణాలు ఏమీ ఉండవు. సో ఏవైతే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, క్రానిక్ స్మోకింగ్ కానీ, ఒబేసిటీ కానీ, ఆక్యుపేషనల్ రిస్క్ కానీ, వీటన్నిటిని మనం అవాయిడ్ చేయగలిగితే కనుక మంచిదే. బట్ అలా కాకుండా కూడా ఫెమిలియల్గా వచ్చే క్యాన్సర్స్ మనం ఏం చేయలేం. సో ఫ్యామిలీలో కనుక ఆల్రెడీ ఒక క్యాన్సర్ హిస్టరీ ఉందని మనం తెలిస్తే కనుక మనం వాళ్ళని ముందు నుంచే కౌన్సిల్ చేయాలి. కొద్ది వాళ్ళ మనం ముందు నుంచే ఫాలోఅప్లో పెట్టుకోవాలి. ఫర్ సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక పేషెంట్కి ఆల్రెడీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీలో ఇంకోటికి యూట్రస్ క్యాన్సర్ ఉంది, ఒకరికి ఆల్రెడీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉంది. సో ఈ పేషెంట్స్కి మనము కొన్ని జెనెటిక్ టెస్ట్ అవి చేసి ఇతనికి ఈ పేషెంట్కి కిడ్నీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని కనుక మనకు అనిపిస్తే వాళ్ళని ముందు నుంచి మనం ఫాలోఅప్లో పెట్టాలి. అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ అంటే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చేస్తుండడం, ఏదైనా అల్ట్రాసౌండ్ అనుమానాస్పదంగా ఏమైనా కనపడితే కనుక దాన్ని మనం సిటీ స్కాన్తో ఫాలోఅప్ చేయడం, అవన్నీ చేస్తూ ఉండాలి. సో నివారణ అనేది పూర్తిగా సాధ్యం కాదు, కానీ అర్లీగా మనం ఐడెంటిఫై చేసి మనం వాళ్ళ ట్రీట్మెంట్ అయితే ఇవ్వచ్చు.
ఏ స్టేజ్లో దీన్ని గుర్తిస్తే మనం తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి, అంటే క్యూర్ అవ్వడానికి?
సో కిడ్నీ స్టేజింగ్లో కూడా ప్రతి క్యాన్సర్ స్టేజ్ లాగా స్టేజ్ 1, 2, 3, 4 ఉంటాయి. Irrespective of the stage, kidney క్యాన్సర్కి మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్ మాత్రం సర్జరీయే. అంటే ఒక్కసారి కనుక మనకి కిడ్నీలో ట్యూమర్ కనపడింది అంటే కనుక మనం చేయాల్సిన సర్జరీయే. సర్జరీ యొక్క ఉపయోగం ఎప్పుడు ఎక్కువ ఉంటుందంటే అర్లీ స్టేజెస్లో ఉంటే కనుక. సో స్టేజ్ 1లో పేషెంట్ మన దగ్గరకు వచ్చారు అంటే సైజు ఒక 7 సెంటీమీటర్ల తక్కువ ఉంది, కిడ్నీకి మాత్రమే కన్ఫైన్ ఉంది. అప్పుడు మనం ఆ పేషెంట్స్కి మనం పూర్తిగా ఆ ట్యూమర్ తీసేసి మా కిడ్నీని కూడా కాపాడగలిగే అవకాశం మనకు ఉంటుంది. ఎందుకంటే కిడ్నీలో క్యాన్సర్ కనుక వస్తే, ట్యూమర్ కనుక ఒక గడ్డ కనుక మనం బయటపడితే ఆ కిడ్నీ మొత్తం తీయకుండా కేవలం ఆ ట్యూమర్ మాత్రమే తీయగలిగే అవకాశం మనకు ఉంటుంది. దాన్ని మనం పార్షియల్ నెఫ్రెక్టమీ అంటాం. అది మనం లాప్రోస్కోపీ పద్ధతిలో చేయొచ్చు, ఓపెన్ పద్ధతిలో కూడా చేయొచ్చు, పేషెంట్ ఫిట్నెస్ని బట్టి. సో ఒకవేళ కనుక పేషెంట్ మన దగ్గర త్వరగా వచ్చారు, చాలా ఎర్లీ స్టేజ్లో వచ్చారు, ట్యూమర్ కేవలం కిడ్నీకి మాత్రమే ఉంది, పక్కన ఎక్కడా స్ప్రెడ్ అవ్వలేదు, పేషెంట్ చాలా ఫిట్గా ఉన్నారు, అసలు ఎక్కడా వేరే క్యాన్సర్ లక్షణాలు ఏమీ లేవనుకుంటే కనుక ఆ ట్యూమర్ మాత్రమే తీసే అవకాశం మనకుంటే that is the best possible treatment. So అది కాకుండా కనుక ట్యూమర్ చాలా పెద్దగా ఉంది, 12 సెంటీమీటర్లు 15 సెంటీమీటర్లు ఉంది, ఆర్ కిడ్నీ మొత్తం ఆక్యుపై అయిపోయి ఉంది, ఆర్ కిడ్నీకి రక్త సరఫరా చేసే భాగం చాలా దగ్గరగా అతుక్కుపోయి ఉంది, అలాంటి పేషెంట్స్లో ట్యూమర్ సైజ్ చిన్నగా ఉన్నప్పుడు కూడా మనం ఆ ట్యూమర్ మాత్రమే తీసే అవకాశం ఉండదు. అలాంటి కండిషన్లో మనం కిడ్నీ మొత్తం తీసేస్తాం. బట్ ఆ తీసే ముందు ఆపోజిట్ కిడ్నీ బాగుందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ కనుక ఆపోజిట్ కిడ్నీ అంటే రైట్ సైడ్లో కనుక ట్యూమర్ ఉంటే లెఫ్ట్ కిడ్నీ బాగుందనుకోండి, మన పేషెంట్ని కౌన్సిల్ చేసి కిడ్నీ మొత్తం తీసేసినా కానీ నష్టం ఏమీ ఉండదు. ఎందుకంటే రెండు కిడ్నీలు దేవుడిచ్చింది, మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. బట్ ఆ అవకాశం లేనప్పుడు ఒక కిడ్నీ ఉన్నా కానీ సరిపోతుంది.
ఈ పేషెంట్స్కి ఏంటంటే ఒక Kidney తీసేసిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాం. ఎలాగా అన్నెసరీ పెయిన్ కిల్లర్స్ తీసుకోకపోవడం, అన్నెసరీ యాంటీబయాటిక్స్ వాడకపోవడం, వాళ్ళంతా వాళ్ళే మందుల దుకాణంకి వెళ్ళి ఏదో ఒక మందులు కొనుక్కొని వాడకపోవడం, తర్వాత ఎక్సెస్ నాన్ వెజ్ డైట్ తీసుకోకపోవడం, వాటర్ ఇంటేక్ బాగా తీసుకోవడం, ఇవన్నీ మనం చెప్తూ వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ అవసరమైతే చేస్తాం అనమాట. ఇక చివరికి కొంతమంది పేషెంట్స్ మన దగ్గర స్టేజ్ 4 దాకా వస్తుంటారు. వాళ్ళు కూడా ఆల్రెడీ ట్యూమర్ కిడ్నీలో ఉండుంటుంది, బట్ దాంతోపాటు చుట్టుపక్కల చాలా భాగాలకు స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది, ఆల్రెడీ లంగ్స్లో లివర్లో స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. ఇలాంటి పేషెంట్స్కి ఫిట్గా కనుక ఉంటే ఆ ట్యూమర్ తీసేస్తే ఫస్ట్ ఆ ట్యూమర్ బర్డన్ తగ్గిపోతుంది. ఎందుకంటే కిడ్నీ క్యాన్సర్స్లో ఇంకొక మేజర్ కాంప్లికేషన్ ఏంటంటే ఆ ట్యూమర్ బ్లీడ్ అయ్యి పగిలిపోయి బ్లీడ్ అవ్వడం, దానివల్ల ప్రాణానికి అపాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి దాన్ని మనం నివారించేందుకు ఎంత పెద్ద ట్యూమర్ ఉన్నా కానీ ఒక్కోసారి మనం దాన్ని తీసేసే అవకాశం ఉంటుంది. దాన్ని తీసేస్తే కనుక దానివల్ల క్యాన్సర్ పూర్తిగా నయం అవ్వకపోయినా అట్లీస్ట్ ముఖ్యంగా కారకమైన క్యాన్సర్ మనం తీసేస్తున్నాం కాబట్టి మిగతా దాన్ని మనం ఇమ్యూనోథెరపీతో మనం ట్రీట్ చేయొచ్చు. అదే కనుక పేషెంట్ చాలా పెద్ద ట్యూమర్తో వచ్చారు, ఆల్రెడీ బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, కాకపోతే పేషెంట్ సర్జికల్ ఫిట్నెస్ లేదు, అంటే ఈ పేషెంట్ కనుక మనం ఆపరేట్ చేస్తే ఈయనకి ప్రాణాపాయం ఉండే అవకాశం ఉందని కనుక మనకు అనిపిస్తే అప్పుడు మనం ఆ పేషెంట్ ఆపరేట్ చేయకుండా కేవలం ఆ ట్యూమర్ నుంచి బయాప్సీ తీసుకొని ఆ బయాప్సీ ఆధారితంగా మనం అతనికి సిస్టమిక్ థెరపీ అంటే ఇమ్యూనోథెరపీ ఇస్తే కనుక వాళ్ళు కూడా కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ డెఫినెట్లీ వీళ్ళ సర్వైవల్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే, మనకి కిడ్నీ క్యాన్సర్తో ఒక పేషెంట్ కనుక మన దగ్గరికి వస్తే లైక్ ఎన్ని డేస్ మనకి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు కదా, అలా ఎన్ని డేస్కి ఒకసారి ఫాలోఅప్ చేస్తూ మనం చెక్ చేస్తూ ఉంటారు?
సో ఇది డిపెండ్ అయ్యే దేని మీద, ముందు మనం ఆపరేట్ చేసినప్పుడు పేషెంట్ ఏ స్టేజ్లో మన దగ్గరకు వచ్చాడు అండ్ మనం Kidney మొత్తం తీసేసామా లేకపోతే ఓన్లీ ట్యూమర్ మాత్రమే తీసామా, దీన్ని బట్టి డిసైడ్ అయిపోతుంది. ఇంకోటి కొంతమంది పేషెంట్స్ నేను చెప్పినట్టుగా స్టేజ్ 4లో కనుక వస్తే మనం ట్యూమర్ ఒక్కోసారి తీసే అవకాశం మనకు ఉండకపోవచ్చు, పేషెంట్ మనం అప్పుడు ఇమ్యూనోథెరపీలో పెడతాం. సో ఏ విధంగా ఉన్నప్పటికీ రొటీన్ ఫాలోఅప్ మాత్రం 3 మంత్స్కి ఒకసారి పేషెంట్ మనం ఎగ్జామిన్ చేసి ఒక చెస్ట్ ఎక్స్రే, ఒక అల్ట్రాసౌండ్, ఒక కంప్లీట్ బ్లడ్ టెస్ట్, ఒక రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటే Kidney పనితీరు ఎలా ఉందని చెప్పే బ్లడ్ టెస్ట్, ఇవి చేసుకుంటూ మన పేషెంట్ ఫాలోఅప్లో పెడతాం. ట్యూమర్ కనుక చాలా పెద్దగా ఉంది ఆర్ కిడ్నీకి మనం పూర్తిగా తీసాము ఆర్ చాలా పెద్ద ట్యూమర్కి మనం పార్షల్ నెఫ్రెక్టమీ చేసాం అంటే ఆ ట్యూమర్ మాత్రమే తీసాం అనిపిస్తే అని కనుక ఆ సినారియో అయితే కనుక ఈ పేషెంట్కి 6 మంత్స్కి ఒకసారి మనం సిటీ స్కాన్ కూడా చేయాల్సి వస్తుంది. అఫ్కోర్స్ సిటీ స్కాన్ వల్ల కొద్ది రేడియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ సిటీ స్కాన్ది. బట్ మన రోగ నిర్ధారణకి పేషెంట్కి మళ్ళీ నెక్స్ట్ ట్యూమర్ వచ్చే అవకాశం ఉంటే కనుక మనం ముందుగానే పసిగట్టడానికి మనకి సిటీ స్కాన్ చాలా అవసరం. ఇవన్నీ కాకుండా ఎప్పటికప్పుడు patient physical examination, routine blood test, CBP, RFT, chest x-ray, ultrasound చేస్తూ మనం ఫాలోఅప్లో పెడతాం. 6 మంత్స్కి ఒకసారి మాత్రం కొన్ని కొన్ని ట్యూమర్స్లో మనం సిటీ స్కాన్ చేసుకుని మనం ఫాలోఅప్లో పెడుతుంటాం.
సో మరి ఇప్పుడు అది నివారించుకోవడం కోసం ఆపరేషన్ అనేది సజెస్ట్ చేస్తామని అన్నారు. సో ఆపరేషన్ చేసిన తర్వాత అది పూర్తిగా నివారణ అవుతుందంటారా లేకుంటే మళ్ళీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
కిడ్నీ క్యాన్సర్స్ రికర్ అయ్యే అవకాశం ఎక్కువ. అంటే ఒక్కసారి మనం ట్యూమర్ తీసేసిన తర్వాత చాలా చిన్న చిన్న tumours 3 centimetres, 4 centimetres tumours మాత్రమే తీసాము, పేషెంట్ చాలా యంగ్గా ఉన్నారు ఆర్ వేరే Kidney బాగానే ఉంది, ఈ Kidney కూడా పూర్తిగా బాగానే ఉంది, ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం తక్కువ. కాకపోతే పెద్ద పెద్ద ట్యూమర్స్ are మన Kidney మొత్తం తీయించాల్సిన అవసరం వచ్చింది అలా అనుకునే ట్యూమర్స్ కానీ మాత్రం ఒక 5 ఇయర్స్లో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. మనం దీన్ని 5 ఇయర్ సర్వైవల్ రేట్ అని చెప్పి, 5 year recurrence free rates అని చెప్పి మనం కేటగరైజ్ చేస్తాం అనమాట. అంటే కిడ్నీ క్యాన్సర్స్కి మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఫాలో అప్లో పెట్టి మనకి ఏ స్కాన్లో అయితే అర్లీగా డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందో ఆ స్కాన్స్ చేస్తూ మన పేషెంట్ ఫాలో అప్లో పెడుతుంటాం.
సో ఒక్కసారి వచ్చిన తర్వాత మనం ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అది రికవర్ అయ్యి మళ్ళీ వస్తే ఇదేమైనా ఇంకా ఎక్కువ రిస్క్ ఏమైనా చూపించేది ఉంటుందా, లేకుంటే నార్మల్గానే ఉంటుందా మనం?
అది డిపెండ్ అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫస్ట్ ట్యూమర్ తీస్తామో ఆ ట్యూమర్ తీసిన తర్వాత దాన్ని మనం బయాప్సీ పంపిస్తాం. బయాప్సీలో దాని రిపోర్ట్ ఎలా వచ్చింది అనే దాని మీద మన ఫాలో అప్ ఆధారపడుతుంది. అండ్ పేషెంట్కి మళ్ళీ ఇది రికర్ అయ్యే అవకాశం ఉందా లేదా అనే ఒక విషయం మీద ఆధారపడుతుంది. అండ్ తర్వాత ఒక రికరెన్స్ వస్తే కనుక మనం దాన్ని ఎలా డీల్ చేయాలి అనేది కూడా ఆధారపడుతుంది. సో బయాప్సీ రిపోర్ట్ని బట్టి మనం ఒక ఫాలో ప్లాన్ ఫ్రేమ్ చేస్తాం. సో ఒకవేళ కనుక బయాప్సీలో అంత ప్రమాదకరమైన ట్యూమర్ కాదు, క్యాన్సరే బట్ అంత ప్రమాదకరమైనది కాదు అనిపిస్తే కనుక, మళ్ళీ మళ్ళీ కనుక వీళ్ళకి రికరెన్స్ వస్తే, ఒక 5 ఏళ్లకో 6 ఏళ్లకో 8 ఏళ్లకో రికరెన్స్ వస్తే దాని ట్రీట్మెంట్ కూడా మళ్ళీ సేమ్ దాన్ని ఆ ట్యూమర్ తీసేయడమే. ఈసారి ట్యూమరు అదే కిడ్నీలో వస్తే కనుక మనం దాన్ని లోకల్ రికరెన్స్ అంటాం. అది కాకుండా Kidney తీసాం పూర్తిగా, వేరే కిడ్నీలో వచ్చింది, అది లోకల్ రికరెన్స్ కాదు, డిస్టెంట్ రికరెన్స్ అది. ఆర్ ఒక్కోసారి పేషెంట్ నెక్స్ట్ టైం మనకి డైరెక్ట్గా ఒక లంగ్లోనో లివర్లోనో ట్యూమర్తో రావచ్చు. ఆర్ మనం ఎక్కడైతే ఆపరేట్ చేసామో Kidney తీసేసిన తర్వాత ఆ ఏరియాలో ఏదో చోట చిన్న ట్యూమర్ లాగా రావచ్చు. సో ఏ విధంగా రికరెన్స్ వచ్చినా Kidney క్యాన్సర్ వల్ల కనుక రికరెన్స్ వస్తే దాని నెక్స్ట్ మేనేజ్మెంట్ మళ్ళీ సర్జికలే. బయాప్సీలో రిపోర్ట్లో కనుక చాలా ప్రమాదకరమైన క్యాన్సర్ అని కనుక బయటపడితే వాళ్ళు మనం కొంతమందికి మనం ఇమ్యూనోథెరపీ అది మనం అడ్వైస్ చేస్తాం.